ఈ కెమెరా నీదే.
స్వామి గారు
మాకు సపోర్ట్ గా నిలబడి చేయించుకోవాలని చెప్పేసి నేను వీళ్ళందరికీ చెప్పడం జరుగుతాను. ఖచ్చితంగా చేస్తాం. ఏదున్నా తేడా ఉండదు. చెప్పిన మాట నిలబెట్టుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటే మేము ఇక్కడ ఉంటామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మీ అందరూ కూడా ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా చేయాలా, ఇక్కడ ఎమ్మెల్యేగా బాధ్యతాయుతంగా మీరంతా ఫ్యాన్ ఓటేసిన పరిస్థితి రావాలని చెప్పేసి కూడా మీ అందరూ కోరుకుంటున్నారు. ప్రతి వారు కూడా పేరు పేరున మహిళల్ని మిమ్మల్ని ఈసారి ఉండే తీరాలని చెప్పేసి మీ అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
బివై రామయ్య గారికి, డాక్టర్ ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారికి, చంద్రకాంత్ రెడ్డి గారికి, సుగ్రప్పన్న గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు. వాళ్ళు మాటిస్తే ఖచ్చితంగా తీరుస్తారని మేము ఆశిస్తున్నాము. ఆ నమ్మకంతోనే పెద్దలకు, నాయకులకు మనము ఒక వినతి పత్రం సమర్పిస్తున్నాము. దయచేసి స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఆ ఏరియాలంతా కూడా కేరళ రోజు ఊతపదం అయిపోయింది. రాంటయ్యా, ఎవరికైనా అన్యాయం జరిగితే రానంటే అప్పుడు వచ్చేవాడు లేడు. ఏది కూడా రుజువు చూపించే పరిస్థితి లేదు. అనవసరంగా మాట్లాడే మాటే వాళ్ళు ప్రజల్లో మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఏదున్నా కూడా ఉండే పరిస్థితుల్లో ఈ బీజేపీ వచ్చిన తర్వాత కూడా ఏం చేస్తా ఉన్నారంటే, బీజేపీ అంటే హిందూ ముస్లిం సపరేట్ చేయాలి. అప్పట్లో ఉండే మళ్ళీ 2011లో సమస్యలు ఉన్నప్పుడు కూడా ఆడికాడికే సమస్య పోయింది. ఎవరికి హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ గలాట కావాలని చెప్పేసి ఆలోచన ఎవరికి లేదు. అందరూ కూడా సంతోషంగా ప్రశాంతంగా బతుకుతా ఉన్నారు ఆంధ్రలో. మీ బీజేపీ వాళ్ళు మాత్రం సపరేట్ గా హిందువులు ముస్లిమ్స్ చేసి విడిదీయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు నమ్మద్దండి. ఏదున్నా కూడా మనం పనిచేస్తున్నామా లేదా, మన జగన్మోహన్ రెడ్డి చేసినాడా లేదా, మీకు ఏదైనా సమస్య ఉన్నా మేము అందుబాటులో ఉంటూ పనిచేస్తున్నాం లేదా ఆలోచన చేసుకునే విషయంలోనే ముందుండాలని చెప్పేసి మీ అందరూ కోరుకుంటా ఉన్నాను. ఈరోజు అందరూ కూడా ఎక్కడ చూసినా కూడా 83లో రామారావు ఏ విధంగా బ్రహ్మరథం పడతా ఉన్నారో రాష్ట్రంలో ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ పోయినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళ పరిపాలనలో ఏమి జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటా ఉన్నారని చెప్పేసి కూడా మీ అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మీ అందరికి తెలుసు, తెలిసినా చెప్పే బాధ్యత నా మీద ఉంది. ఏదన్నా కూడా మీ సహకారం తోడు ఉండాలని చెప్పేసి ఫ్యాన్ గుర్తు ఓటేసి 2 ఓట్లు మన రామయ్య క్యాండిడేట్ గా బీసీ వర్గాన్ని మమ్మల్ని రాజకీయం ఎదురేయాలి అనుకోవద్దండి. మీరు రావాలా, మందరితో పాటు కలసాలా, ప్రజల్లో ఉండాలా, ప్రజా సేవ చేయాలా, అన్ని వర్గాలు మీ వర్గానికి అంతా కూడా న్యాయం చేసేదానికి రాజకీయాలు ముందుకు పనిచేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఏ మాషామాషిగా ఏదో ఎలక్షన్ వస్తాయని చెప్పే పరిస్థితి కాదు. అడిగినా ఎవరన్నా నిలబడేటట్టుంటే కౌన్సిలర్ సీట్లు కానీ మన మున్సిపల్ సంబంధించిన వేరే విధంగా కూడా అన్ని రకాలుగా ఇచ్చేదానికి రెడీగా ఉన్నా. ఇక ముందు కూడా రాజకీయాలు మేము ఆహ్వానిస్తా ఉన్నాం. మీ సహకారంతో ఉంటూ మీరు కూడా రాజకీయాలు ఎదగాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యపరంగా కూడా 20 లక్షలు చేశారని చెప్పేసి మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆరోగ్యపరంగా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నారని చెప్పేసి రాజశేఖర్ గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అన్ని వర్గాల వారు కూడా సమానంగా 20 లక్షల రూపాయలు ఇచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకునే అవకాశం కల్పించిన పరిస్థితి వచ్చింది. 2025లో మెడికల్ కాలేజ్ రెడీ అయిపోతుంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ రెడీ అయిపోయిందంటే ఎక్కడికి ఎవరు పోయే పని లేదు. మన ఆదోనిలోనే అన్ని వర్గాల వారు కూడా ఆ ఆరోగ్యపరంగా వైద్యం ఉండే పరిస్థితి త్వరలో వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇన్నేళ్ళు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఆదోనికి ఏదైనా ఇలాంటి మంచి కార్యక్రమం అందించే పరిస్థితి చేయలే. ఎంతసేపు ఉన్నా ఓటు బ్యాంక్ గానే గుర్తించినాడు. బీసీలు అంటే ఏమన్నాడు? బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అన్నాడు. జగన్మోహన్ రెడ్డి బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ అని చెప్పినాడు. అందుకే ఇది హైదరాబాద్ రెడ్డి గారి గొప్పతనం అని చెప్పేసి కూడా మీరు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో మనమంతా కూడా ఐక్యతతో ఉంటూ మన పార్టీ పరంగా మీరంతా కూడా ఓటు వేసేదానికి మీరంతా సహకరించాలని చెప్పేసి ఇప్పుడు చేయూత అనే కార్యక్రమం తీసుకొచ్చాడు. 45 ఏళ్ళ నుంచి 65 ఏళ్ళు, 67 లోపల 18,000 ఇస్తారన్నాడు. ఎందుకంటే ఆర్థికంగా వాళ్ళు ఎదగాలని చెప్పేసి చాలా మంది ఈబీసీ చేస్తాం, ఈబీసీ చేస్తాం చేసినాడు. అది కూడా అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఉన్నాడు కూడా 15,000 రూపాయలు ఇస్తారు. ఆ రకంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో కూర్చో ఒంటికి వస్తాయని ఊగుతూ ఊగుతూ చెప్పినాడు, అది చేస్తాం ఇది చేస్తాం, ఏం చేసేది ఏం లేదు. ఈ రాజకీయం అంటే అందరికీ వంటపడుతుంది. అది ఎవరైతే ముందుగా దాదాపు 3650 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు తెలుసుకుని అన్ని వర్గాల వారితో కలిసి ఏదైతే చేస్తే బాగుంటుందని చెప్పేసి నవరత్నాల కార్యక్రమం పెట్టినాడు. నవరత్నాల భాగంగా పెన్షన్లు ఇస్తా ఉన్నాడు. తర్వాత దాదాపు 66 లక్షల మంది పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఉంది.
నుండి ఎన్నో రకాలుగా ఆదోని డెవలప్మెంట్ చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా మంది పార్టీలు మాట్లాడుతూ ఉంటారు, మీ అందరూ తెలుసు, ఏమీ అభివృద్ధి కాలేదు, ఎక్కడా ఏమి చేయలేదు, ఏమీ లేదు, ఏం చేసినా అని చెప్పేసి గగ్గోలు పెడతా ఉంటారు వాళ్ళంతా కూడా. ఏం చేసినా ఓటేయండి చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నాడు, మేము అడిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన వేరే, చంద్రబాబు నాయుడు ఆలోచన వేరే. 14 ఏళ్ళు పరిపాలన చంద్రబాబు నాయుడు ఏ ఒక్కటైనా ఆ రోజున గుర్తుండే స్కీమ్ ఏమీ లే. ఏది కూడా ఆయన పేరు చెప్తే గుర్తొచ్చేది ఏమంటే చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారని, రామారావు వెన్నుపోటు పొడిచిన పరిస్థితి ఉందని మాత్రం గుర్తొస్తుంది. కానీ ప్రజలకు ఏం చేస్తామనేది ఒక్కటైనా చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పొచ్చు, ఏదున్నా కూడా. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందో చూసినాం. ఆ రోజున ప్రతి వారికి రేషన్ కార్డు ఇచ్చినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినాడు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని మళ్ళా అమలు చేసినాడు, రైతులు రుణమాఫీ చేసినాడు, ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, ఇంటి పట్టాలు ఇచ్చినాడు, ఇండ్లు ఇచ్చినాడు, బీసీలో చేసినాడు, మీ వీరశైవులంతా బీసీలో చేసే పరిస్థితి చేసినాడు. ఈ విధంగా ఆయన చెప్పుకునే అన్నీ ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడు ఏముంది, వెన్నుపోటు రామారావు వెన్నుపోటు పొడిచాడు అంటే ఆయన పార్టీ కాదు, ఆయన పార్టీ సొంతం పార్టీ పెట్టి ఏర్పాటు చేసుకుని గెలిచిన దమ్ము ఆయన లేదు. ఎందుకంటే రామారావు పేరు చెప్పుకునే వాళ్ళంతా ఈరోజు బతుకు నిడుస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అడుగు ముందేశాడు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి, ప్రతి పేదవాడు చదివితేనే ఏదైనా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి ఇంగ్లీష్ మీడియం ద్వారా గోరుముద్ద తినిపిస్తూ విద్యాకారంగా విద్యా వసతి అన్ని రకాలుగా అంటే మామూలుగా విదేశీ విద్యను కూడా అందించే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్న పరిస్థితి ఈ రోజులో ఉంది. వైద్యపరంగా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మన ఆదోని మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం కాబట్టి వెనుకబడిన ప్రాంతానికి మాకు కావాలని చెప్పేసి మేము అడిగిన తర్వాత ఇమ్మీడియట్గా ఆదోనికి మెడికల్ కాలేజ్ దాదాపు 500 కోట్లతో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తాము. ఇది డెవలప్మెంట్ కాదని అడుగుతా ఉన్నాను. రాజశేఖర రెడ్డి తర్వాత రాజశేఖర రెడ్డిలో 3 రోడ్లు తయారు చేస్తే ఒక రోడ్డు తయారు చేసేదానికి ఇంత టైం పట్టింది మనకి. ఏదున్నా కూడా అధికారంలో తెలుగుదేశం పార్టీ ఆ రోడ్డును కూడా చేయలేని పరిస్థితి. మళ్ళా మనం వచ్చిన తర్వాత మన సహకారంతో, జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఈరోజు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి నేషనల్ హైవే కింద మళ్ళా 260 కోట్లతో బైపాస్ రోడ్డు స్టార్ట్ అయింది, జరుగుతూ ఉంది పని కూడా. ఇవన్నీ ఎందుకంటే ట్రాఫిక్ పెరిగిపోయింది అనేది ప్రతి వారికి తెలుసు. దాన్ని అమలు చేసే విషయంలో గత ప్రభుత్వంలో ప్రతి పాలకులు ఏం చేయలే. మనం వచ్చిన తర్వాత మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఆ కార్యక్రమం పరిస్థితి చేసడం స్టార్ట్ అయింది. ఇంకా డిగ్రీ కాలేజీ విషయంలో కూడా ఆ రోజులో ఎన్నో పోరాటాలు చేసినా ఈలే. మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మనకి హామీ ఇచ్చిన తర్వాత మనకి ఆ కార్యక్రమాన్ని ఈరోజు డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసి స్టార్ట్ చేసే పరిస్థితి కూడా చేశాం. త్వరలోనే ఇవన్నీ కూడా ఇంకా బిల్డింగ్ ఏర్పాటు చేసి ఇంకా డిగ్రీ కాలేజ్ మంచి స్థలాన్ని కేటాయించడం జరిగింది. బిల్డింగ్ ఏర్పాటు చేస్తాం, దాని ద్వారా డిగ్రీ కాలేజ్ కూడా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు అవుతామని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా గడప గడప తిరిగినా బాగా, ఎందుకంటే ప్రతి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగు వేశారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కాదంటే గడప గడప తిరగాల, ప్రతి మనిషిని కలవాలా, వాళ్ళకు ఉండే సమస్యలు తెలుసుకోవాలా, వాటిని పరిష్కరించడానికి మీరంతా కూడా ప్రతి గడప తిరగాలని చెప్పిన తర్వాత ప్రతి గడప తిరిగినాం. ఏ విధంగా కూడా ఆలోచన చేయకుండా అందరినీ కలిసి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో వాళ్ళకు ఉండే సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించే పని చేశాం. ఆ వార్డు ఏదైతే డెవలప్మెంట్ కావాలనుకున్నారో ఆ 40 లక్షల రూపాయలతోనే కాదు, మున్సిపాలిటీలో 14th finance, 15th finance ద్వారా కూడా ఆ కార్యక్రమాలు ప్రతి వార్డు అందించినాం. ఏదున్నా ఇంకా సమస్యలు అయిపోయినాయని చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే గత పాలకులు ఎవరు సరిగా పనిచేయలేరు కాబట్టి, ఆ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ అయింది కాబట్టి మళ్ళా ఈ రోజు ఉండే పరిస్థితిలో మళ్ళా మనం వచ్చి మనం చేస్తున్నాం కాబట్టి ఇంకా మిగిలిపోయిన ఉన్నా కూడా వచ్చేసారి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. అదే కాకుండా బాగా ఏరియా పెరిగిపోయింది, ఆదోనంతా ఏరియా పెరిగిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ఈ డెవలప్మెంట్లో భాగంగా అన్నీ కూడా చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికి చెప్తా ఉన్నాం. ఏదున్నా ఈయన చేస్తున్న కార్యక్రమాలు మీ మూడు పార్టీలు కలిసి దమ్ముతో పోటీ చేసే పరిస్థితి లేదు. రామారావు గారు చనిపోయిన తర్వాత ఎప్పుడు కూడా అలయన్స్ తోనే ముందుకు పోతా ఉన్నాడు. ఈ రోజు కూడా నాకు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొనే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగిల్ గా వస్తామంటే, ఒకటిగా వస్తామంటే వీళ్ళు తోడేళ్ళ అన్ని తోడేళ్ళు జమైనాయి. ఏదన్నా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళతో కలిసి ఏదో రకంగా అధికారంలో కావాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీ అందరికీ బాగా తెలుసు, 52 రోజులు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నాడు. ఎందుకున్నాడు? దోచుకున్నాడు కాబట్టి. రాష్ట్ర ఖజానా నుంచి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా డబ్బులు దోచుకున్నాడు, రింగ్ రోడ్లో డబ్బులు దోచుకున్నాడు, ఏ రకంగా దోచుకున్నాడు, వేల కోట్ల డబ్బులు దోచుకుని ఈరోజు చంద్రబాబు నాయుడు లోపలికి పోలేకుండా, ఎందుకంటే అన్ని స్టేలు తెచ్చుకుంటా ఉంటారు. అధికారం ఉంది కాబట్టి ఎన్ని కేసులు వేసినా కూడా స్టేలు తెచ్చుకొని కాలం గడుపుతా ఉంటారు. ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో కలిసి మాట్లాడుకొని ఈయన చేసిన అవినీతి పనులని అవినీతి పనులు కూడా చెప్పేసి బట్టబయలు చేసిన తర్వాత 52 రోజులు జైల్లో ఉన్నాడు. ఈ కేసులు పోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే బీజేపీ వాళ్ళు కాలు పట్టుకుని బీజేపీతో కుమ్మక్కై బీజేపీతో ఒక కూటమిగా ఏర్పాటు చేసుకుని ఆయన సీట్లు ఇచ్చి ఈ రోజు వాళ్ళతో కలిసి కేసులను తొలగించుకోవాలని ప్రయత్నం చేస్తాను. ఇలాంటి నాయకుడు మనకు అవసరం అని చెప్పేసి మీరందరూ ఆలోచన చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి పేదల గురించి ఆలోచించాడు, ప్రజల గురించి ఆలోచన చేశాడు, అన్ని వర్గాల వారి గురించి ఆలోచన చేశాడు. ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రాధాన్యత ఇచ్చినాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన విధానం చూడండి. ఇక ముందుకంతా కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఏ విధంగా కూడా అన్ని వర్గాల వారు కూడా రాజకీయంగా కూడా ఒక స్థాయికి వస్తారని చెప్పేసి కూడా నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఇవన్నీ అమలు చేసినా అంటే జగన్మోహన్ రెడ్డితో సాధ్యమైంది. మొన్న మినిస్టర్లో కూడా మన క్యాబినెట్ లో కూడా దాదాపుగా 70% బీసీ ఎస్సీ మైనార్టీలకు ఇచ్చి మినిస్టర్లు ఇచ్చాడు. ఈ రోజు నుండి 200 సీట్లు అంటే 20 సీట్లు ఎంపీలు, 170 సీట్లు ఎమ్మెల్యేలు, దాదాపుగా 100 సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి ఈ రోజు ఆదుకోవడం జరిగిందని చెప్పేసి కూడా మనందరూ తెలుసు. ఏదన్నా ఇలాంటి పరిస్థితి ఈ రోజుల్లో ఉన్న పరిస్థితి ఎందుకు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల వారు గుర్తించినాడు కాబట్టి ఈరోజు మనకు అన్ని అవకాశాలు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే మన ఆదోనిలోనే డైరెక్టర్లు 6,000 మంది డైరెక్టర్లు ఇచ్చాం. అందులో భాగంగానే లింగాయతుల పరంగా కూడా మంజులాకి ఇచ్చాం. ఏదున్నా కూడా మంది చాలా మంది పెద్దలు ఉన్నారు. ఇప్పుడు మాధవ స్వామి చెప్పినాడు, ఆయన చెప్పినవి ఏమేమైతే ఉన్నాయో, ఎందుకంటే రాజకీయంగా రావాలనే కోరుకుంటాం మేమంతా కూడా. ఎవరైనా ముందుకు వచ్చి నాకు ఫలానా కౌన్సిలర్ సీట్ కావాలా, నాకు చైర్మన్ సీట్ కావాలని చెప్పేసి డబ్బున్నోళ్ళు దండి మంది ఉన్నారు, లింగాయతులో పేదోళ్ళు ఉన్నారు. ఏ రకంగా కాకుండా ఉన్న వాళ్ళు బయటకు వచ్చేసి మాకు ఈ విధంగా సహకారం ఇవ్వాలంటే రెడీగా మనం ఇచ్చేకే ప్రాబ్లం లే. కూడా 3000 రూపాయలు ఇచ్చే పెన్షన్ ఎక్కడా లేదు. గతంలో అయితే బాగా ఇచ్చేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, గతంలో రాజశేఖర స్థలాలు కేటాయించిన పరిస్థితి ఉంది, దాదాపు 7,000 మందికి ఇచ్చాం. ఇప్పుడుండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంట్ ఇచ్చినా కూడా దాదాపుగా 10,000 మందికి స్థలాలు కేటాయించి ఇల్లు కూడా సొంతంగా కట్టించి ఎలాంటి బరువు బాధ్యత లేకుండా చేస్తా ఉండే పరిస్థితి ఉంది. 108 ఏర్పాటు చేశారు, 104 ఏర్పాటు చేశారు, ఆరోగ్య సురక్ష పెట్టినాడు. సురక్ష కార్యక్రమాన్ని పెట్టి సర్టిఫికెట్లన్నీ కూడా మీ ఇంటికి వచ్చి మీ వాళ్ళే వచ్చి ఇచ్చే పరిస్థితి చేస్తా ఉన్నాడు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, సచివాలయాలు ఏర్పాటు చేశాడు. గారే ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి సచివాలయాలు తీసుకొచ్చి మీ గడప ముందుకే ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా అందిస్తా ఉన్నాడని కూడా గమనించాలి. ఆరోగ్య సురక్ష ద్వారా కూడా ప్రతి వార్డులోన డాక్టర్లు పిలిపించి ఆ క్యాంపెయిన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఎవరికైనా ఆరోగ్యపరంగా బాగాలేకపోతే కూడా హాస్పిటల్ పంపించి చికిత్స చేసే పరిస్థితి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా సురక్ష అనే కార్యక్రమం ద్వారా సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్, ధృవీకరణ పత్రాలు, మీ అన్ని కూడా సర్టిఫికేట్లు అన్ని కూడా అంటే కుటుంబ సర్టిఫికేట్లు కూడా ఇచ్చే పరిస్థితి చేశాడు. ఇవన్నీ తెలుసు కాబట్టి చేశాడు. ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే కుల ధృవీకరణ కావాలంటే, ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలంటే ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఏదున్నా కూడా మీరు అప్లై చేస్తే ఇమీడియట్ గా అధికారులు వచ్చి మీకు ఇచ్చే పరిస్థితి చేస్తా ఉండే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. ఇప్పుడు పని పెట్టినాడు చంద్రబాబు నాయుడు కలిసినాడు, రైతులు రుణమాఫీ చేస్తా ఉన్నాడు, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా ఉన్నాడు, ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చాడు. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మళ్ళా సూపర్ 6 అని పెట్టినాడు, సిలిండర్ ఫ్రీ ఇస్తామంటాడు, మహిళలకు బస్సు ఫ్రీ అంటాడు. అదే కాకుండా 18 ఏళ్ల వయసుకే 15,000 ఇస్తా అంటాడు, 18,000 ఇస్తా అంటాడు. 18 ఏళ్ళు ఉంటే ఎంతమంది ఉంటే అంతమంది 18,000 ఇస్తారంట ఇంట్లో. ఇప్పుడు ఇంకోటి ఏమంటారంటే నెక్స్ట్ ఈ నిరుద్యోగ భృతి. గతంలో నిరుద్యోగ భృతి ఇస్తానే ఏమీ లే. ఈరోజు మన నిరుద్యోగ భృతి ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తాడు. అంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో మన బడ్జెట్ తగ్గట్టుగా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. అదే చంద్రబాబు నాయుడు గత పరిపాలనలో 5 ఏళ్ల పరిపాలనలో ఇదే బడ్జెట్ ఏం చేసినాడో తెలియదు. మళ్ళీ అప్పులు చేశాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు చేశాడు. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్కీములను ఇస్తూ దాదాపుగా 2,70,00,000 స్కీమ్.